బాగానే ముందుకు రా.
నేనే మట్టేసి కానీ పోతే అందరం.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల జేఏసీలో మరి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మరి అన్న యాదగిరి గారికి, మరి ప్రఫుల్ రామరెడ్డి అన్న గారికి నా యొక్క నిండైన వందనాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క మరి నాకు పోస్టు రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా, మరి అంతేకాకుండా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్గా కూడా నన్ను నియమించినందుకు నేను నా మనసారా కృతజ్ఞతలు తెలుపుతున్నా. మరి ఇట్టి యొక్క బాధ్యతను నా యొక్క శక్తివంచనతో కృషి చేసి ఈ ముందుకు సాగదీసుకెళ్తానని నేను మనవి చేసుకుంటున్నాను.
हमारे साहब हमारे को एक जिम्मेदारी दिए, ये तेलंगाना जेएसी के तरफ से मेरे को city president, city vice president दिए। मैं पूरा जहाँ तक हुआ मेरे जी जान लगा के अपना काम करूँगा। सिखों के वास्ते भी करूँगा, मैं अदर कास्ट को भी करूँगा।
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ సంఘానికి నన్ను కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా నియమించిన పెద్దలు మన చైర్మన్ యాదన్న గారికి, మన రామరెడ్డి అన్న గారికి వందనాలు తెలియజేస్తూ, మరి ఈ బాధ్యతలను నేను ఏ విధంగా అయితే ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి ఉద్యమంలో పనిచేసి నేను బాధ్యతలు చేసినో అంతకన్నా ఎక్కువ చేసి ఈ జేఏసీని ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నా.